రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు, తెలంగాణ అమరవీరులు అంటే కూడా తెలియని పరిస్థితి. ఉద్యమకారులపై గన్ను ఎక్కువెట్టిన రేవంత్ రెడ్డి ఈ అమరవీరుల స్తూపాన్ని ఏ విధంగా ముట్టుకుంటారంటూ ఇప్పటికే కూడా అనేక యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మనతోని కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులను వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా చూడొచ్చు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కూడా అమరవీరుల స్తూపానికి సంబంధించి నివాళులర్పించే ప్రయత్నం చేయడం, రేపు దశాబ్ది వేడుకలకు సంబంధించి కూడా చూస్తున్నాం, ఎలా చూడొచ్చు?
తెలంగాణ రాష్ట్రాన్ని రావాలంటే ఆనాడు అసూలు బాసినటువంటి ఎందరో అమరుల త్యాగం వలనే, మరి ముఖ్యంగా మా విద్యార్థి యువత త్యాగం చేసిన దాని తత్ఫలితంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఇది చరిత్ర చెప్పుకోదగిన సత్యం. కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని కించపరుస్తూ ఉన్నారు, మా ఉద్యమకారులను అవమానపరుస్తూ ఉన్నారు, మా అమరులను వాళ్ళ త్యాగాలను కూడా వెలగట్టలేక కనీసం వాళ్ళను గుర్తింపు లేకుండా కూడా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో తన పాలనను కొనసాగిస్తున్నటువంటి సందర్భాన్ని మేము చూస్తున్నాము. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు మా యొక్క గన్ పార్క్ దగ్గరికి వచ్చాము. మేము మా త్యాగ ఫలితంగా వచ్చినట్టు మా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మరొక్కసారి మా ఉద్యమ దండు కదిలింది ఇక్కడికి. మీరు ఇక్కడికి ఒక గన్ పార్క్ వద్ద మా అమరుల స్తూపాన్ని తాకేటువంటి నైతిక అర్హత మీకు కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు కానీ ఎవరికి లేదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో కూడా మా ఉద్యమకారులను కించపరిచిన కానీ అవమానపరిచిన కానీ ఎవరు కూడా ఏనాడు కూడా గన్ పార్క్ వద్ద కాదు, మా అమరుల స్తూపాన్ని కూడా మేము వాళ్ళతో శుద్ధి చేసుకున్నాము, పసుపు నీళ్ళు చల్లుకున్నాము. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది. మీరు ఎన్ని ముళ్ళ కంచెలు వేశారు? మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మొదలు పెడితే నేటి వరకు కూడా మా విద్యార్థులను ఉద్యమకారులను కడుపులో కట్టుకుంటామని చెప్పారు, మా అమరుల కుటుంబాలకు సత్కరిస్తామని చెప్పారు, మా ఉద్యమకారులకు వాళ్ళ జీవిత భవిష్యత్తులను చూపెడతానని ఎన్నో ప్రగల్భాలు చెప్తున్నారు ఇప్పటికి కూడా. కానీ ఈ రోజున ఎలాంటి కంచె కూడా వేయము, ధర్నా చౌకలు ఏర్పాటు చేస్తాం, మీ నిరసనను మేము అంతా స్వీకరిస్తాం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది అని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఎదుర్కొన్నటువంటి అసెంబ్లీ సాక్షిగా మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజాన్ని అంత తలకిందులుగా చేసి వారందరినీ కూడా చిత్రహింసలకు ఇబ్బందులు పడే విధంగా ఈరోజు చూడండి, మీరే చూడండి, ఇక్కడ గన్ పార్క్ వద్ద ఉన్నాము మేము ఉద్యమకారులము. ఈరోజు ఇది ఎవరేశారండి ఈ కంచె? ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో కంచె వేసిన సందర్భం ఉందా? తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుడు కానీ అమరులను ధ్యానించుకునే దినం మాది. మేము స్మరించుకొని మా రాష్ట్రాన్ని ఎంత మంచి ఉత్సాహంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఆనందాన్ని మా యొక్క రాష్ట్రాన్ని కూడా దేశంలో నెంబర్ 1గా మా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా కష్టపడి మా త్యాగాల ఫలితం ద్వారా వచ్చిన తెలంగాణను మంచి సంబరాలతోని అంబరాన్ని అంటుకొని మా రాష్ట్రంలో వెలుగులు జిల్లా కాంతులతో మేము చేస్తున్నట్టు సంబరము. కానీ ఈ రోజున ముఖ్యమంత్రి గారు
అంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తున్నది, తెలంగాణను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది అని అంటున్నారు. దీంట్లో ఉద్యమకారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరికి ఉద్యమకారులు పనిచేయలేదా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే తెలంగాణ వాదులు ఎవరు ప్రయత్నం చేయకుండానే సోనియా గాంధీ ఇచ్చిందా? ఈ వాదనని ఎట్లా చూస్తారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది అనేది తప్పండి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఉట్టిగానే ఇంటి దగ్గర ఉంటే మా తెలంగాణ కావాలని చెప్పానంటే ఆనాడు సోనియా గాంధీ వచ్చి మాకు ఇవ్వలేదు. మా ప్రాణ త్యాగాలు ఉన్నాయి, ఇక్కడ చరిత్ర ఉంది, ఇక్కడ 69 ఉద్యమం ఉంది, తర్వాత 2009 ఉద్యమం ఉంది. మా కేసీఆర్ గారు వారి ప్రాణాన్ని అనుగుణంగా వారి యొక్క కుటుంబం కూడా ఈరోజు కూడా రాజకీయాలు చేస్తున్నారండి. చూడండి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ రాష్ట్రంలో కూడా ఈ యొక్క ఆడంబరాలు కూడా మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన అంత ప్రేమ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజున ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మా పైన గన్నెక్కు పెట్టిన సందర్భం గుర్తుకొస్తూ ఉన్నది. మాకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా మా ఉద్యమకారులను అణిచివేసిన ధోరణి మా కళ్ళ ముందు కొట్లాడుతూ ఉన్నది. మా అమరుల త్యాగం, మా అమరులటువంటి మా కుటుంబీకులు కూడా కన్నీటి దారులై రక్తాలై పారినటువంటి సందర్భాలు గుర్తుకొస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ రోజున లోగో నుంచి మొదలుకొని మా ఉద్యమకారులకు సంబంధించి అన్ని క్లెయిమ్ చేసుకొని కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఒక కలర్ కూడా కాంగ్రెస్ కలర్నే మాడిఫై చేస్తూ ఇతర ప్రభుత్వం ఉన్నటువంటి ఇతర దేశాలు ఉన్నటువంటి ఆ లోగోలను ఎంబ్లెమ్ను కూడా వాళ్ళు యాడ్ చేసి అది కూడా కాపీ కొట్టే పరిస్థితి, ఇంత దీనత్వానికి దిగి వచ్చినటువంటి దరిద్రమైన పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి.
అంటే వరంగల్ బిడ్డగా కాకతీయుల కళాతోరణాన్ని తొలగిస్తామంటూ దాన్ని మళ్ళీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాం, దాన్ని ఎవరైతే ప్రచారం చేసిందో వాళ్ళ మీద సోషల్ మీడియాలో కేసులు పెట్టి ఈ పరిణామాలన్నీ ఎలా చూడొచ్చు?
తప్పకుండా ముమ్మాటికి మేము వ్యతిరేకించాము, వ్యతిరేకిస్తూనే ఉన్నాము. ప్రతి అడుగడుగున కూడా మరి ముఖ్యంగా వరంగల్ జిల్లా వాసిగా కాకతీయ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించినటువంటి ఒక విద్యార్థి ఉద్యమకారునిగా ఖచ్చితంగా మా యొక్క ప్రజాప్రతినిధులను కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆత్మవిమర్శన చేసుకోమని హెచ్చరిస్తూ ఉన్నాం. వారు వరంగల్ బిడ్డలే, ఓరుగల్లు కిల్లా పోరాటాల కిల్లా అని చెప్పి ఆనాడు తెలంగాణ రాకముందు కూడా ప్రతి ఒక్కరు గొంతు చించుకొని కవులు, కళాకారులు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా వరంగల్ జిల్లానే కావచ్చు కిల్లానే కావచ్చు ప్రతి ఒక్క అంశాన్ని మనం విడనాడిండ్రు. ఆ జిల్లాలో ఆనాడు కవులు రాశారండి. ఈరోజు కవుల సమ్మేళనం పెడుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నా జిల్లా పేరు చెప్తేనే జల్లు మనాలనే పాట ఎక్కడి నుంచి వచ్చిందండి? నా జిల్లా వరంగల్ అనే పాట ఎక్కడి నుంచి వచ్చిందండి? పోరాటాలకు పుట్టినిల్లు మా వరంగల్ జిల్లా. కాబట్టి తక్షణమే అది వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ లోగోను మార్చడం కానీ ఇలాంటి కఠినమైన చర్యలను కనుక వారు ఒంటెద్దు పొగడుగా తీసుకుంటే మాత్రం ఊరికనే లేదు, సహించేది అంతకంటే లేదు. గతంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం మరొకసారి తెలంగాణ ఉద్యమం మరీ వరంగల్ జిల్లా నుంచే పునరావృతమవుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం.